హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే ఈ puff హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తానండి, కటింగ్ అండ్ స్టిచ్చింగ్. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ హ్యాండ్ పొడవు వచ్చేసి చిన్న పాపదండి, త్రీ త్రీ ఇంచెస్ అనమాట. ఓకేనా. కింద పట్టి కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోవాలి. అంటే మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పైన పీస్ ఉంటుంది కదండి పఫ్, అది టూ అండ్ హాఫ్ ఇంచెస్, ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద పట్టి వస్తుంది కదా, మొత్తం త్రీ ఇంచెస్ అనమాట. ఓకేనా. ఇప్పుడైతే ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసేసుకోండి. తర్వాత ఇంకో ఫోల్డింగ్ రైట్ నుంచి లెఫ్ట్కి ఫోల్డింగ్ చేసుకుంటే టూ హ్యాండ్స్ వచ్చేస్తాయండి. ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇంచెస్ మనకి పైన పఫ్ కదండి, దానికి ఖర్చు కావాలి కాబట్టి ఒక టూ అండ్ హాఫ్ అంటే వన్ ఇంచ్ అట్లా యాడ్ చేసుకోండి. ఇక్కడైతే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే నాకు వచ్చిందనమాట విడుతు, హ్యాండ్ విడుతు. ఇక్కడ వచ్చేసి త్రీ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో సగానికి ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఓకేనా. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత puff కోసం క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోండి, లేదంటే ఇలా త్రీ ఇంచెస్ అయితే సరిపోతుందండి. చిన్న పాప కదా, నేనైతే ఫ్రిల్స్ కోసం త్రీ ఇంచెస్ పెట్టాను. ఇక్కడ హామ్ రౌండ్ లూజ్ వచ్చేసి పాపది ఫోర్ ఇంచెస్ అనమాట. మనం త్రీ ఇంచెస్ కాంచి ఫోర్ ఇంచెస్కి ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ పెట్టుకొని ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఎవరికైనా వన్ ఇంచ్ అండి, ఏ సైజ్ అయినా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా వన్ ఇంచ్ పెట్టేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోండి. అంటే మనం త్రీ ఇంచెస్ తర్వాత మనం నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేస్తామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి త్రీ త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. చిన్న పాప కదా, hand loose three inches, two inches ఖర్చు కోసం అనమాట. ఓకేనా. ఫ్రిల్స్ కోసం నేను త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. క్లాత్ తక్కువ ఉంది పాపది, అందుకని త్రీ ఇంచెస్ తీసుకున్నాం. మీరు ఫోర్ నుంచి ఫైవ్ సిక్స్ అట్లా కూడా తీసేసుకోవచ్చు అనమాట. క్లాత్ ఎక్కువ ఉంటే తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకొని మెయిన్ పీస్ మీద పెట్టి చుట్టూ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకొని రెడీగా ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ టూ హ్యాండ్స్ కదా, ఇలా సపరేట్ చేసేసుకోండి. అంటే ఫోల్డింగ్ అనేవి నా సైడ్ ఉన్నాయండి. ఓకేనా. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా టక్స్ ఇచ్చుకోండి. టక్స్ ఇచ్చేటప్పుడు మనం అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టాలని మనకి ఐడియా ఉంటుంది. మిడిల్లో కూడా ఒక టక్ ఇచ్చేసి ఇచ్చేసుకోండి. ఓకేనా. ఓపెన్ చేస్తే మనకి ఇలా ఉంటుందండి హ్యాండ్ అనేది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీస్ మీద పెట్టి కట్ చేసుకుందాం. ఇక్కడ కింద మనకి డిజైన్ వచ్చింది కదా బార్డర్కి, ఆ బార్డర్ అయితే యూజ్ చేస్తున్నాను నేను హ్యాండ్స్కి. పైన ఉన్న ప్లెయిన్ క్లాత్ వచ్చేసి డోరీస్కి యూజ్ చేస్తాను అనమాట. క్లాత్ అయితే నాకు ఇంతే ఉంది. ఇది జస్ట్ వన్ మీటర్ క్లాత్ అనమాట. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్తోని ఫ్రాక్ కుట్టించుకుంటున్నారు కస్టమర్ అయితే, చిన్న పాపది, టూ ఇయర్స్ పాపది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోండి.
ఈ ఫ్రాక్ యొక్క ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉందండి, చూసేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పుడు వచ్చేసి ఇది టూ హ్యాండ్స్ కదా, మిడిల్కు కట్ చేసుకోండి. టూ హ్యాండ్స్కి సపరేట్ అయిపోతాయండి. ఇలా పెట్టేసుకొని లైనింగ్ ఎట్లా ఉందో అట్లా కట్ చేసు అట్లా కుట్టుకొని కట్ చేసుకోండి ఎక్స్ట్రాస్ అనేవి. ఓకేనా? ఇట్లా కుట్టుకున్న తర్వాత మనకి ఇలా ఉంటుంది. ఓకేనా అండి? ఇప్పుడు టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి, మనకి అక్కడి నుంచి కుట్టుకోవాలని తెలుస్తుంది. చూడండి, ఇక్కడ టక్ ఇచ్చాం కదా, first tuck, last tuck, middle tuck. First tuck కానించి లాస్ట్ టక్ వరకు ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకోండి. మీకు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. క్లాత్ తక్కువ ఉంది కాబట్టి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకోవాలన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రిల్స్ ఇందాక ఎలా పెట్టామో దానికి ఆపోజిట్ పెట్టుకోవాలండి ఫ్రిల్స్ అనేవి. ఓకేనా? ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకోండి. మనకి క్లాత్ ఎక్కువ ఉంటే పైన కూడా మనము ఫ్రిల్స్ కోసం హైట్ కూడా తీసేసుకోవచ్చు అండి. క్లాత్ అయితే లేదు కాబట్టి నేనైతే వెడల్పులో అయితే తీసేసుకున్నా. హైట్కి అయితే నేను ఫ్రిల్స్ కోసం తీసుకోలేదనమాట. ఇలా వచ్చేస్తుందండి మనకు పఫ్, చాలా బాగుంది, చిన్న పాప కదా. ఇప్పుడైతే కింద పట్టి ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి నేను పొడవు అయితే మన హ్యాండ్ లూజ్ మొత్తం ఎంత ఉందో అంత పొడవు అయితే తీసేసుకోవాలి. లైనింగ్ మెయిన్ పీస్ రెండు అండి. లైనింగ్ మెయిన్ పీస్ జాయిన్ చేసుకొని కుట్టుకొని పెట్టుకోండి. వీటితో వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉండాలండి. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి టూ ఇంచెస్ వరకు ఉండొచ్చు అనమాట. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చెప్తాను చూడండి. ఇలా వచ్చేస్తుంది అనమాట మన పట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు. ఇది రైట్ సైడ్ అండి. రైట్ సైడ్ మీద హ్యాండ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. Wrong side hand wrong side ఉంది కదా, అది కింది వైపు వెళ్ళిపోవాలన్నమాట. ఇలా కరెక్ట్ పెట్టేసుకొని కింద మనకి బ్లూ కలర్ బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ కాడ కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? అర్థమైంది కదా మీకు నేను చెప్పేది. కింద పీస్ వచ్చేసి పొడవు మీ హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత లూజు పొడవు, విడ్త్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి టూ ఇంచెస్ వరకు అయితే ఉండొచ్చండి, పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అడుగున main piece right right side పెట్టేసుకొని హ్యాండ్ అనేది రాంగ్ సైడ్ అడుగు వైపున పెట్టేసుకొని మనం కాచపట్టి ఎలా వేసుకుంటామో సేమ్ అదే విధంగా వేసుకోవాలండి. ఇట్లా రాంగ్ సైడ్ తీసేసుకొని ఇలా పై కుట్టు ఒకటి అయితే వేసేసుకోండి, మనకి ఈజీగా టర్న్ అవుతుంది రైట్ సైడ్కి. మనం బ్యాక్ పార్ట్ పట్టి వేసినప్పుడు ఎలా కుడతామో సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇలా చివరికి కుట్టుకుంటే మనకి ఈజీగా టర్న్ అవుతుంది రైట్ సైడ్కి.
ఓకేనా? ఇప్పుడు ఇలా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకోండి. ఇంకో ఫోల్డింగ్ అనేది మనం కుట్టిన కుట్టు మీదకి వచ్చేసే వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసుకోండి. అర్థమైందని చెప్పేది. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకో ఫోల్డింగ్ అనేది మనం కుట్టిన కుట్టు కవర్ అయ్యేటట్టు పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. చాలా ఈజీగా ఉంటుందండి. మనం కాజపట్టి ఎలా వేస్తామో సేమ్ అదే విధంగా అనమాట. యాజ్ it is అలాగే ఉంటుంది. కాజపట్టి ఎలా వేస్తామో అదే విధంగా ఉంటుందండి. ఇట్లా చివరి వరకు వచ్చేసేయండి. ఇంతే అండి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఇంతే ఉంటుంది, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇలా వచ్చేసిందండి. Thank you for watching.